ఇంటి ప్రధాన ద్వారానికి ఉప్పును కడితే ఏం జరుగుతుందో తెలుసా? వాస్తు ప్రకారం ఉప్పుకు కూడా ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. వాస్తు ప్రకారం ఉప్పును ఉపయోగించి ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీని తరిమికొట్టవచ్చు. అదేవిధంగా పూర్వం నుంచి ఉప్పును లక్ష్మీదేవితో పోల్చుతారు. అందుకే ఉప్పుకు కాలు తగలకూడదని, చేతితో మరొకరికి ఇవ్వకూడదని పెద్దలు అంటూ ఉంటారు. ఉప్పుతో ఇంటిని తుడవడం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని తొలగించుకోవచ్చు. ఉప్పుకు సంబంధించి ఇప్పటికే చాలా రకాల చిట్కాలు. ఉప్పుతో ఇంటిని తుడవడం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని తొలగించుకోవచ్చు. ఇప్పుడు వాస్తు ప్రకారం ప్రధాన ద్వారానికి ఉప్పు కడితే ఎలాంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం. ఇంటి ప్రధాన ద్వారానికి ఉప్పు కట్టడం వల్ల ఏమైనా వాస్తు దోషాలు ఉంటే తొలగిపోతాయని వాస్తు శాస్త్రం చెబుతుంది. ఇంటి ప్రధాన ద్వారానికి ఉప్పు కడితే ఆ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ పోతుంది. అంతేకాకుండా వైవాహిక సమస్యలు ఏమైనా ఉన్నా తొలగుతాయి. అదే విధంగా ఇంటి యజమాని జాతకంలో ఉండే శుక్ర దోషాలు పోతాయి. ఆర్థిక సంక్షోభం నుంచి కూడా త్వరగా బయటపడతారు. ఇంటి ప్రధాన ద్వారానికి ఉప్పు కట్టడం వల్ల అప్పుల నుంచి బయటపడి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఇంట్లో ప్రశాంతత, సుఖ సంతోషాలు నెలకొంటాయి. తగాదాలు వంటివి ఏర్పడకుండా ఉంటాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.